రేపు మార్చి ఒకటవ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా కోట్లు గడిస్తారు. నమ్మలేని అదృష్టం పట్టబోతూ ఉంది. రేపటి నుండి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే కలిసి రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే వీరికి కలిసి రాబోతున్నాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావాలు, మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు వీరు తేలికగా గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులవుతారు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది ఉంటుంది. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి వీరి జీవిత కాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయం అందదు. ఈ కారణం చేత అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు వీరిని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులు గురిచేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి.
వృశ్చిక రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోప తాపాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అందువల్ల వీరు ముందు వెనక ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. విందు వినోదాత్మక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అపోహలతో కాలాన్ని వృధా చేయకండి. ఈశ్వర దర్శనం చే చేయడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిది. అదృష్టకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు వేగవంతంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. మీ బుద్ధి బలంతో వాటిని అధిగమిస్తారు. ఆర్థికంగా పురోగతి ఉంది. అనవసరమైన ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులతో నమ్రతగా వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. తోటి వారితో సత్సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఒత్తిడిని తట్టుకుని పనిచేసినట్లయితే విజయం వరిస్తుంది. అనవసర ఆలోచనలను రానియకండి. చాప కింద నీరులాగా కొంతమంది ఇబ్బంది పెట్టాలని చూస్తారు. వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో చివరిలో మంచి జరుగుతుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలును జరిపిస్తుందని చెప్పాలి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వచ్చే మార్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అనేది జరగబోతూ ఉందండి. ఆ స్త్రీ ప్రవేశం కారణంగా వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని చూడబోతూ ఉన్నారండి. అంతేకాకుండా ఈ రాశి వారి గ్రహస్థితి గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృశ్చిక రాశి వారికి గోచార పరంగా నాలుగవ స్థానంలో శని సంచారం, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుడు కళత్ర స్థానంలో అనుకూలంగా సంచరించడం వలన వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు ఆరవ స్థానంలో సంచరించడం కారణంగా ఆ సమయంలో కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు కూడా అధికంగా ఉండును. మే నెల నుండి డిసెంబర్ నెల వరకు కూడా కళత్రంలో అనుకూలంగా ఉండడం చేత వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా శుభ ఫలితాలు మరియు అనుకూల ఫలితాలు కూడా ఇచ్చును. ఈ వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ద్వితీయార్థం వ్యాపార పరంగా కలిసి వస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థంగానుంటుంది. ఈ వృశ్చిక రాశి స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థం శత్రుపీడ అంటే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మొత్తం మీద ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల యందు కలిసి వచ్చేటటువంటి సంవత్సరము. జీవిత భాగస్వామితో ఈ సంవత్సరం చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా గడుపుతారు. శత్రువుల వలన కొంత బాధ కలుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని సూచన.
ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆరవ స్థానం నందు గురుని ప్రభావం చేత ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు, ఖర్చులు కూడా అధికమవును. మే నెల నుండి డిసెంబర్ నెల వరకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి మరియు లాభము కూడా కలుగును. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం ఆర్థిక పరంగా లాభం చేకూరుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రాశి జాతకులకు కెరియర్ పరంగా అనుకూలమైన సంవత్సరము. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధ కొంత ఉన్నప్పటికీ ప్రమోషన్లు, ధనలాభం వంటివి అనుకూల ఫలితాలను ఇచ్చేవిగా ఉంటాయి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు మధ్యస్థ ఫలితాలు, మే నెల నుండి డిసెంబర్ వరకు అనుకూల ఫలితాలు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మధ్యస్థంగా ఉంటుంది. మొదటి ఆరు నెలలు వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు కలిగే సూచనలు గోచరిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో ఆరోగ్యం అనుకూలిస్తుంది. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం మంచిది. ఈ రాశి వారు ఆరోగ్యం కోసం శారీరక శ్రమ, యోగాభ్యాసం వంటివి చేసుకోవడం వలన కొంత శుభ ఫలితాలు కూడా కలిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఎవరి నుండి కూడా ఉచితంగా ఎటువంటి వస్తువులు కూడా తీసుకోవద్దు. ఎవరి నుండి అయినా ఏదైనా తీసుకునే ముందుగా ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వడానికి ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెస్తుంది. అప్పుడప్పుడు కొంత తేనె, కుంకుమ, ఎరుపు రంగు గులాబీలు మరియు ఎరుపు రంగు పప్పు ఒక నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో ని మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీ అత్తమామల కుటుంబంతో ఎప్పుడూ కూడా మంచి సంబంధాలను కొనసాగిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి ప్రతి విషయం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.